Bethala Kathalu మారిన నిర్ణయం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇలా అర్ధరాత్రి అపరాత్రి వేళల్లో శ్మశానాల వెంట ఎంతకాలమని తిరుగుతావు? ఒక్కొక్కసారి మనిషి తన నిర్ణయాలను మార్చుకోవడం వల్ల మేలు కలగవచ్చు. నాగరాజు లాంటి పట్టుదల గల యువకుడు ఆఖరి క్షణంలో తన నిర్ణయం మార్చుకున్నాడు. నీకు అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. నాగరాజు అనే యువకుడికి నగరంలో మంచి ఉద్యోగం ఉన్నది. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అతని తల్లిదండ్రులకు నాగరాజు మేనమామ కూతురు అయిన రత్నాన్ని కోడలుగా తెచ్చుకోవాలని కోరిక ఉండేది. ఆమెకు అంతగా చదువు లేదు, అంత అందగత్తి కూడా కాదు. ఆమెకు నాగరాజు అంటే అమితమైన ప్రేమ. అయితే ఏ ప్రత్యేకతలు లేని రత్నాన్ని పెళ్లి చేసుకోవడం నాగరాజుకు ఇష్టం లేదు. ఒకసారి నాగరాజు ఏదో పండుగకు సొంత ఊరు వచ్చాడు. తల్లిదండ్రులు అతనితో, పనిలో పనిగా రత్నాన్ని పెళ్లి చేసుకుని వెంటబెట్టుకుపో అని అన్నారు. నాగరాజు సూటిగా జవాబివ్వకుండా అసలు విషయాన్ని దాటవేశాడు. ఆ సాయంత్రం నాగరాజు ఊరికి దూరంగా ఉన్న మామిడి తోపుల్లోకి షికారుకు వెళ్ళాడు. సూర్యాస్తమయ సమయంలో వర్షం ప్రారంభమయ్యింది. అతను కొంత దూరం పరిగెత్తి ఒక పెంకిటింటి అరుగు మీద తలదాచుకున్నాడు. అయితే ఆ సరికే అతను బాగా తడిసిపోయాడు. అయ్యో, బాగా తడిసిపోయావు, లోపలికి రా బాబు అంటూ కిటికీలో నుంచి అతన్ని చూసిన ఒక ముసలావిడ తలుపు తెరిచింది. నాగరాజు మొహమాట పడుతూనే లోపలికి వెళ్ళాడు. సంధ్య, పొడిగుడ్డ తీసుకురావమ్మా, ఈయన వర్షంలో బాగా తడిసిపోయాడు అని ముసలావిడ లోపలికి కేక పెట్టింది. అందమైన పేరు అని అనుకున్నాడు నాగరాజు. ఇంతలో కాళ్ళగజ్జెల గలగల శ్రావ్యంగా వినిపించి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ముసలావిడ గుమ్మం దాకా వెళ్ళి బట్ట అందుకున్నది. నాగరాజు తడిసిన తల తుడుచుకుంటూ ఉండగా, కాసిన్ని వేడిపాలు పట్టుకురా సంధ్య అని మళ్ళీ కేక పెట్టింది ఆ ముసలావిడ. తర్వాత ఆమె నాగరాజును గురించి తెలుసుకున్నది. తమను గురించి చెప్పింది. వాళ్ళు ఆ ఊరుకు కొత్తగా వచ్చారు. కౌలుకు ఇచ్చిన పొలం సొంతంగా చేసుకుంటున్నారు. ఆమెకు సంధ్య ఒక్కతే కూతురు. ముసలావిడ భర్త చాలా కాలం కిందటే పోయాడు. సంధ్యను చూడాలని నాగరాజుకు చాలా కోరికగా ఉన్నది. కానీ పాలు కూడా గుమ్మం దాకా వెళ్ళి ముసలావిడే అందుకోవడంతో అతడికి ఆ అవకాశం చిక్కలేదు. మర్నాడు పనిగట్టుకొని ఆ ఇంటి వైపుకు వెళ్ళాడు నాగరాజు. ముసలావిడ కిటికీలకు కొత్తగా అల్లిన తెరలు కడుతున్నది. ఆమె నాగరాజును నవ్వుతూ ఆహ్వానించి, మా సంధ్య తోచనప్పుడు ఇలా తెరలు అవి అల్లుతూ ఉంటుంది అని అన్నది. ఆ పూట అతనికి సంధ్య చేసిన రుచికరమైన ఫలహారం అందింది. కానీ ఆమె దర్శనం మాత్రం కాలేదు. ఆ మర్నాడు తమ దొడ్లో కాసిన రెండు దానిమ్మ పళ్ళు తీసుకొని నాగరాజు సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వీధి తలుపు మూసి ఉన్నది. లోపల నుంచి శ్రావ్యమైన పాట వినిపిస్తున్నది. నాగరాజు తీయని ఆ పాట వినడంలో లీనమైపోయాడు. అప్పుడే గుడి నుంచి వచ్చిన ముసలావిడను అతను గమనించలేదు. ముసలావిడ దగ్గరగా చేరవేసి ఉన్న తలుపు తోస్తూ, ఇప్పుడే వచ్చావా బాబు? మా సంధ్య పాట మొదలు పెడితే పరిసరాలు మర్చిపోతుంది అని అన్నది. లోపలి గదిలో ఉన్న సంధ్య నాగరాజుకు కనబడలేదు. అతడు దానిమ్మ పళ్ళును ముసలావిడ చేతిలో పెట్టి కాసేపు కబుర్లు చెప్పి ఇంటికి వచ్చేశాడు. అతడికి సంధ్య అన్ని విధాలా తగిన భార్య అనిపించింది. ఆమె పెద్దగా అందంగా లేకపోయినా ఆమెనే పెళ్ళాడాలన్న దృఢ నిశ్చయానికి వచ్చాడు నాగరాజు. మర్నాడు ఎలాగైనా సరే సంధ్యను చూడాలని, ముసలావిడకు తన అభిప్రాయం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. నాగరాజు ఆ మరుసటి రోజున సంధ్య వాళ్ళ ఇంటిని సమీపిస్తూ ఉండగా హఠాత్తుగా పక్క సందులో నుంచి వచ్చిన ఎద్దొకటి అతన్ని పొడిచి పారిపోయింది. నాగరాజు కింద పడిపోయాడు. అతడి చేతికి గాయమై రక్తం కారసాగింది. ఈ అలికిడికి ముసలావిడ ఇంట్లో నుంచి బయటికి వచ్చింది. ఆమె నాగరాజును చూసి, అయ్యో, ఏం జరిగింది? చేతి నుంచి రక్తం కారుతున్నది, లోపలికి రా అని ఆందోళన పడుతూ వచ్చి గాయపడిన నాగరాజు చెయ్యి పట్టుకున్నది. మీతో ఒక ముఖ్య విషయం చెప్పాలని వస్తున్నాను. ఆ ఆలోచనలో పక్క సందులో నుంచి పరిగెత్తుకు వస్తున్న ఎద్దును చూడలేకపోయాను అన్నాడు నాగరాజు. ముసలావిడ నాగరాజును ఇంట్లోకి తీసుకుపోయి కూర్చోబెట్టి, సంధ్య, చెంబుతో నీళ్లు పట్టుకురా అని గట్టిగా కేకపెట్టింది. నడవా గది కిటికీ వద్ద నిలబడి సంధ్య ఇదంతా చూస్తూనే ఉన్నది. ఆమె ముఖ కవళికల్లో జాలి, ఆదుర్దా లాంటి లక్షణాలు లేవు. తీరా తల్లి కేక వేశాక ఆమె కిటికీ దగ్గర నుంచి కదిలి కొంచెం సేపట్లో నీళ్ల చెంబు తీసుకొని నాగరాజు ఉన్న చోటుకు వచ్చింది. ఆమె అందం చూసి నాగరాజు కళ్ళు చెదిరిపోయాయి. అతను అంతటి సౌందర్యవతిని నగరంలో కూడా చూసి ఉండలేదు. ముసలావిడ సంధ్య తెచ్చిన నీళ్లతో నాగరాజు గాయం కడిగింది. ఆ తర్వాత పసుపు శుభ్రమైన గుడ్డ తెమ్మని చెప్పింది. సంధ్య పసుపు గుడ్డ తెచ్చి తల్లికి ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. ముసలావిడ నాగరాజు గాయానికి కట్టుకట్టింది. అతడు కాస్త తేరుకున్నాక, ఇప్పుడు చెప్పు బాబు, నువ్వు చెప్పాలనుకుంటున్న ముఖ్యమైన విషయం ఏమిటి అని అడిగింది. వెంటనే నాగరాజు, మా మేనమామ కూతురితో నా పెళ్లి జరగబోతున్నది, మీరు సంధ్య తప్పకుండా రావాలి అని చెప్పి ఆ ఇంటి నుంచి వచ్చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. నాగరాజు సంధ్యను చూడకముందే ప్రేమించాడు కదా. ఆమె అతి సాధారణంగా ఉన్నా కూడా ఆమెనే పెళ్లాడాలని నిర్ణయించుకున్నాడు. అయినా ఆఖరి క్షణంలో తన నిర్ణయాన్ని ఎందుకు మార్చుకున్నాడు? అంత గొప్ప సౌందర్యవతికి తాను తగననుకున్నాడా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, నాగరాజు తన నిర్ణయాన్ని మార్చుకోవడం సరి అయినదే. ప్రతి మనిషికి కనీసమైన కొన్ని మంచి గుణాలు ఉండాలి. అవి లోపించినప్పుడు ఇతర అర్హతలు ఎన్ని ఉన్నా ప్రయోజనం లేదు. పౌరుషం, ఆత్మాభిమానం, ధైర్యం వంటివి మగవాడికి ఉండవలసిన కనీస గుణాలు. అలాగే స్త్రీకి కరుణ, ఆదరణ, సేవా ధర్మం వంటి గుణాలు తప్పకుండా ఉండాలి. ఆ గుణాలు లేని స్త్రీ భార్యగా, తల్లిగా తన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించలేదు. సంధ్య నాగరాజు గాయాన్ని, స్రవిస్తున్న రక్తాన్ని చూసి కూడా ఏమాత్రం చలించలేదు. తోటి మనిషిగా సానుభూతి కనబరచలేదు. ఆమెది రాతిగుండె అనే విషయం రుజువు చేస్తున్నది. అందుకే అన్ని అర్హతలు ఉన్న అందాల రాశిని కాక కనీస అర్హతలైన ప్రేమ, అభిమానం ఉన్న మేనమామ కూతురిని పెళ్లాడటానికి నాగరాజు నిర్ణయించుకున్నాడు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.